హాయ్ ఫ్రెండ్స్, భగభగ మండే ఎండల్లో చెరువులన్నీ ఫుల్ అయిపోతున్నాయి చూడండి. ఇది వచ్చేసి మన హిందూపురంకి పద్నాలుగు కిలోమీటర్ దూరంలో ఉన్న కొండూరు చెరువు. గొల్లపల్లి డ్యామ్ నుంచి వస్తున్న వాటర్ ఇవన్నీ కూడా. ఇక్కడ చూసుకుంటే అందరూ వచ్చి ఎండలో బాగా స్విమ్మింగ్ చేసి ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూస్తే పిల్లలు వచ్చి చేపలు పడుతున్నారు, బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు, స్విమ్మింగ్ కూడా చేస్తున్నారు. ఎండ భగభగ మండే ఎండలో చెరువుల్లో స్విమ్మింగ్ చేస్తా అంటే సూపర్ గా ఉంటది. ఇప్పుడు ఇక్కడికి నీళ్ళు ఎలా వస్తున్నాయో మనం ఒకసారి వెళ్ళి చూసేద్దాం రండి. గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఎత్తు పథకాల పథకము, దీని ద్వారా నీళ్ళు అయితే కొండూరు చెరువుకి అయితే పోతున్నాయి. భూమికి భూమి మట్టానికి అక్కడ పోతాను చూడండి, అక్కడికి కింద మట్టానికి దగ్గర దగ్గర యాభై అడుగులు డౌన్లో ఉంది అనమాట ఇది. ఇంత డౌన్లో నుంచి సో ఈ మిషన్ల ద్వారా పైకి అయితే నీళ్ళు అయితే తీస్తున్నారు, పెద్ద పైపులు. సో ఎంత డౌన్లో ఉన్నాం మనము. ఆ డౌన్ నుంచి మనము ఈ మట్టంలో అయితే ఉన్నామండి. ఇంత పైకి ఉన్న చెరువుల్లోకి నీళ్ళు అయితే వస్తున్నాయి. మన హిందూపూర్ చుట్టుపక్కల ఉన్న చెరువులు మొత్తానికి ఇక్కడ నుంచి గొల్లపల్లి నుంచి వస్తున్నాయి అనమాట. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే ఎప్పుడు.